నమస్తే, welcome to Hit TV. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు Dr.prasanth kumar, radiation oncologist. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, cancer గురించి చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయి. ఈరోజు వాటి గురించి మనం మాట్లాడదాం.
షూర్.
cancer, ఏదైనా cancer ఒకరి నుంచి ఒకరికి వస్తుందా?
అంటే ఒకరి నుంచి ఇంకొకరికి సోకడం అనేది జరగదండి. అది ఒక ఇన్ఫెక్షన్ లాగో అట్లాగైతే కాదు. cancer అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఇన్ఫెక్షన్ అయితే కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
It's a non communicable disease అంటారనమాట.
ఓకే.
సో ఇది పెద్ద అపోహ ప్రజల్లో. ఎందుకంటే మేము మామూలుగా నేను పేషెంట్స్ ట్రీట్ చేస్తున్నప్పుడు ఫస్ట్ క్వశ్చన్ వాళ్ళు అడిగేది ఏంటంటే, మా ఇంట్లో పిల్లలు ఉన్నారు, వాళ్ళని ఏంటి దూరంగా పెట్టాలా ఏంటి అని అంటారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి అవసరం ఏం లేదండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎంత దగ్గరగా ఉంటే వాళ్ళకి ఆ టైంలో ఎమోషనల్ సపోర్ట్ చాలా అవసరం వాళ్ళకి.
ఓకే. హ్మ్. హ్మ్.
సో అది ఏమి మీకు సోకడం కానీ అట్లాగైతే ఏమీ జరగదు.
ఓకే.
హవెవర్ ఒక్కటి ఏం చెప్తామంటే, పేషెంట్స్ ఎవరైతే కీమోథెరపీలో ఉన్నారో వాళ్ళని కొంచెం దూరంగా ఉండమని చెప్తామంట అని చెప్తాం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళ ఇమ్యూనిటీ కొంచెం తక్కువ ఉంటుంది అనమాట కీమోథెరపీ తీసుకున్నప్పుడు.
హ్మ్.
వేరే వాళ్ళు మనకి ఏదన్నా జలుబు దగ్గు ఉందనుకోండి వాళ్ళకి అంటుకుంటాయి అనమాట. మామూలుగా మనకైతే త్వరగా క్యూర్ అవుద్ది, వాళ్ళకి ఏంటంటే కొంచెం ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది కాబట్టి might lead to some complications.
ఓకే.
That's why మనం ఏం చెప్తామంటే కీమోథెరపీని కొంచెం దూరంగా ఉండి ఎక్కువ జనాలు ఉండే ప్రదేశాలకి వాటికి వెళ్ళకండి, క్రౌడెడ్ ప్లేసెస్ కొంచెం దూరంగా ఉండండి అని చెప్తాం.
ఓకే.
అది అడ్వైస్ చేస్తాం.
ఎందుకని?
అదే ట్రీట్మెంట్ అప్పుడు వాళ్ళ ఇమ్యూనిటీ కొంచెం తగ్గుద్దండి కీమోథెరపీ అప్పుడు మేస్లే.
ఓకే. ఓకే. వేరే వాళ్ళ ఉన్న ఎఫెక్ట్స్ ఏముంటాయో వీళ్ళ మీద ప్రభావం చూపించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అవునండి, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ, ఎస్ yes yes.
కానీ వీళ్ళ నుంచి ఎవరికీ ప్రాబ్లమ్ ఉండదు.
ఎవరికి ఏమి ప్రాబ్లం ఉండదు.
ఓకే. అయితే చాలా మంది సర్వైకల్ cancer అనేది ఒకరి నుంచి ఒకరికి వ్యాప్తి చెందుతుంది అంటారు. ఇది ఎంతవరకు నిజం?
ఇది వ్యాప్తి చెందదండి. యాక్చువల్గా ఏమవుద్దంటే సర్వైకల్ cancer ఎందుకు వస్తుంది అంటే హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అని 90% సర్వైకల్ cancer దానివల్ల వస్తుందన్నమాట.
హ్మ్.
ఆ హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అనేది it's a sexually transmitted disease.
హ్మ్. హ్మ్.
ఒకరి నుంచి ఒకరికి యాక్చువల్ జనరల్ పాపులేషన్లో చూసుకున్నా కూడా 80% ఆఫ్ the individuals వాళ్ళు ఆల్రెడీ ఇన్ఫెక్ట్ అయి ఉంటారు హెచ్పివికి.
హ్మ్. హ్మ్.
దానివల్ల అది ఆ వైరస్ అనేది సోకుద్ది కానీ cancer అయితే ఒకరి నుంచి ఇంకొకరికి స్ప్రెడ్ కాదు.
ఓకే. వైరస్ సోకటం వల్ల వీళ్ళకి కూడా, అంటే ఇప్పుడు మహిళ నుంచి పురుషుడికొస్తే పురుషుడికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయా cancer? ఆ వైరస్ వల్ల?
హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అనేది పురుషుల్లో కూడా కొన్ని రకాల క్యాన్సర్లకి దారితీస్తుందండి. ఎస్పెషల్లీ ఏంటంటే పెనైల్ cancer కానీ, యానల్ cancer కానీ, ఇంకోటి ఓరోఫారింజియల్ cancer అంటే టాన్సిల్స్ కానీ ఆ cancer కానీ, కొన్ని రకాల cancer హెచ్పివి వల్ల వచ్చే అవకాశాలు ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
అందుకే ఈ హెచ్పివి వ్యాక్సినేషన్ అనేది మనం మ్యాండేటరీ చేస్తున్నాం. ఎస్పెషల్లీ ఆడపిల్లల్లో 10 నుంచి 14, 15 ఆ వయసులో వాళ్ళు తీసుకుంటే ఏంటంటే వాళ్ళు అప్పటికి ఎక్స్పోజ్ అయ్యి ఉండరు. సో ఈ వ్యాక్సిన్ తీసుకుంటే వాళ్ళకి ఆల్రెడీ యాంటీబాడీస్ ప్రొడ్యూస్ అయి ఉంటాయి కాబట్టి ఫ్యూచర్లో ఈ ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటుంది. అండ్ the same way ఈ సర్వైకల్ cancer బారిన కూడా పడకుండా ఉంటారు.
అయితే చాలామంది షుగర్ తినటం వల్ల ఉన్న cancer ఇంకా ఎక్కువ అభివృద్ధి చెందుతుంది. ఇంకా అది ఎక్కువగా ఇదవుతుంది. అంటే అగ్రెసివ్ అవుతుందని చెప్పి అంటుంటారు. Is it myth are నిజంగానే షుగర్ తినటం వల్ల cancer పెరుగుతుందంటారా?
అది ఒక రకంగా మిత్తే అండి. ఎందుకంటే ఈ cancer అనేది ఈ cancer కణాలు మా మిగతా కణాల్లా కాదు. ఓకే, మిగతా కణాలు ఉంటాయి, cancer కణాలు. మిగతా కణాలు ఏంటంటే డిఫరెంట్ వాటిని యూజ్ చేసుకుంటాయి ఎనర్జీ సోర్స్. బట్ cancer అనేది గ్లూకోజ్ని యూజ్ చేసుకుంటుంది. అందుకే మనం కొన్ని రకాల టెస్టులు, పెట్ స్కాన్ అనేది ఏంటంటే గ్లూకోజ్ అప్టేక్ ఎక్కడ ఉంది అనేది చూస్తాం అనమాట. ఇన్ the same way ఈ షుగర్కి దానికి సంబంధం అనేది పెద్ద అంటే ప్రూవన్ ఇదైతే లేదు. బట్ ఓవరాల్ ఎందుకంటే it's better to take అంటే whoever is suffering from cancer high sugary కానీ, హై ఆయిలీ కానీ, ఫ్రైడ్ కానీ అవి తీసుకోవద్దని చెప్తాం అనమాట. Because it will be very difficult for them to digest.
Okay.
అందుకే ఆ పరంగా చెప్తాం. కానీ వాళ్ళు ఏదో షుగర్ తింటే దానివల్ల cancer పెరుగుద్ది అనేది అయితే అపోహ అండి, అట్లాగైతే ఏం కాదు.
అయితే బయాప్సీ చేసేటప్పుడు ఏవైతే ట్యూమర్స్ ఉంటాయో అవి తీసేయటం ద్వారా అక్కడ ఉండే ఏరియాని బట్టి మిగతా భాగాలకి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఎంతవరకు ఉంటుంది?
ఇది చాలా మంచి క్వశ్చన్ అడిగారండి. యాక్చువల్ రీసెంట్గా ఒక పేషెంట్కి నేను బయాప్సీ సజెస్ట్ చేశాను. ఇట్లా డౌట్గా ఉంది బయాప్సీ అంటే he has shown me one YouTube video. అందులో I don't mention the name of that music director, famous music director.
Okay.
ఆయన జనరల్ ఇంటర్వ్యూ చెప్తున్నప్పుడు వాళ్ళ నాన్నగారికి ఏదో cancer వచ్చింది, ట్రీట్మెంట్ తీసుకున్నాడు, రికరెన్స్ వచ్చింది, దానివల్ల ఆయన చనిపోయారు. ఆయన చెప్పడం ఏంటంటే లేదు బయాప్సీ చేశారు కాబట్టి అది మళ్ళీ తిరిగి వచ్చింది, నేను ప్రజలకి బయాప్సీ అని అట్లాగే ఏదో చెప్పారనమాట. ఆ వీడియో నాకు అర్థాన్ని చూపించాడు అనమాట.
ఓకే.
అది పెద్ద అపోహ అండి. బయాప్సీ అనేది కంపల్సరీ ఏ క్యాన్సర్కైనా చెయ్యాలి. ఎందుకంటే ఒకటి cancer నిర్ధారణ చేసుకోవాలి, ఆ నిర్ధారణ బయాప్సీ ద్వారానే అవుతుంది. సెకండ్ ఏంటంటే ఆ బయాప్సీలో ఉన్న ఆ రిపోర్టుని బట్టి మనం ట్రీట్మెంట్ అనేది డిసైడ్ చేస్తాం. ఏ రకమైన కీమో ఇస్తాము, ఒకవేళ ఏమన్నా టార్గెటెడ్ థెరపీస్ ఇవ్వచ్చా ఏమనేది దాని మీద చేసే టెస్ట్ల వల్ల మనం డెసిషన్ తీసుకుంటాం. ఎందుకంటే అది ఒకటి డయాగ్నోసిస్కి ఉపయోగపడుతుంది, ప్లస్ మేనేజ్మెంట్కి ఉపయోగపడుతుంది. హౌఎవర్ కొన్ని రకాల క్యాన్సర్లకి మేమే బయాప్సీ వద్దని చెప్తాం. ఎగ్జాంపుల్ ఏంటంటే ఓవేరియన్ cancer, అండాశయం cancer ఉంది కదండి. ఒకవేళ ఎర్లీ స్టేజ్లో అయితే మేము బయాప్సీ చేయొద్దు, ఎందుకంటే ఆ రేడియోలాజికల్ ఎవిడెన్స్ అదే it's suggestive of it's a cancer, directly వాళ్ళు సర్జరీకి వెళ్ళొచ్చు. అట్లాగే కిడ్నీ cancer కానీ ఇట్లాగే ఒక 3-4 రకాల క్యాన్సర్కి మేమే డైరెక్ట్ చెప్తాం బయాప్సీ వద్దని, డైరెక్ట్గా వెళ్ళాను. బట్ అసలు in general most of the cancers, almost all of the cancer they require biopsy confirmation.
అయితే ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే ఇప్పుడు సెల్ ఫోన్‌లో ఉండే రేడియేషన్ ద్వారా cancer తొందరగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అది కూడా బ్రెయిన్ cancer ఎక్కువగా వస్తుందంటారు. మిత్ are నిజంగానా?
ఇది చాలా మంచి క్వశ్చన్ అడిగారండి. ఎందుకంటే we come across this question quite commonly. ఒకటి మనము మొబైల్లో ఉండే ఏదైతే ఉందో అది రేడియో వేవ్స్ అండి.
హ్మ్.
మామూలుగా బ్రాడ్గా రేడియేషన్ రెండు రకాలు ఉంటుంది. అయనైజింగ్, నాన్ అయనైజింగ్ అంటారు.
హ్మ్.
అయనైజింగ్ అంటే ఏంటంటే ఆ రేడియేషన్ వల్ల మన డిఎన్ఏ మీద ఎఫెక్ట్ పడుతుంది అనమాట, డ్యామేజ్ చేస్తుంది. దాన్ని అయనైజింగ్ రేడియేషన్ అంటారు. అదేంటంటే మన ఎక్స్రే కానీ రేడియో యాక్టివ్ కానీ అయ్యి అయనైజింగ్ అంటారు.
హ్మ్.
నాన్ అయనైజింగ్ రేడియేషన్ అంటే ఏంటంటే మన మైక్రోవేవ్ ద్వారా ఆ కానీ రేడియో వేవ్స్ కానీ మన మొబైల్ నుంచి వచ్చేటి కానీ అది నాన్ అయనైజింగ్. థియరిటికల్గా చూస్తే అది మన డిఎన్ఏ డ్యామేజ్ చేసే ఛాన్సే లేదు.
హ్మ్.
బట్ ఇన్ని సంవత్సరాలు మన మొబైల్ యూసేజ్ అనేది దగ్గర దగ్గర 30 సంవత్సరాల నుంచి కామన్ అయింది. బట్ ఇప్పుడు వరకు ఏ స్టడీ కానీ మొబైల్ వల్ల cancer వస్తుంది అని ప్రూవెన్గా ఒక స్టడీ కూడా ఇప్పుడు వరకు అయితే లేదండి.
హ్మ్.
హౌఎవర్ దీని అంటే still it's better to use mobile అంటే ఫ్రీక్వెంట్గా, అంటే ఎంత తక్కువగా యూజ్ చేసుకుంటే అంత మంచిదని నేను చెప్పాలనుకుంటున్నాను.
ఓకే. అయితే చాలా వరకు హెర్బల్ పౌడర్స్ ద్వారా కానీ, హెర్బల్స్ ద్వారా కానీ cancer అనేది తగ్గిపోతుంది అంటున్నారు. మరి మీ మెడిసిన్స్ ఎందుకు?
ఇది చాలా మంది ఎందుకంటే క్వైట్ అంటే సగం మంది అన్న పేషెంట్స్ అడుగుతారండి, మేము ఆల్టర్నేట్ మెడిసిన్కి వెళ్ళొచ్చా అంటే, with all due respect they are also medical field, I don't have anything against those things అనమాట.
హ్మ్.
బట్ మాది అలోపతిక్ మెడికేషన్.
హ్మ్.
మేము ఏదన్నా ట్రీట్మెంట్ డిసైడ్ చేసామంటే దానికి ప్రాపర్ ఎవిడెన్స్ అనేది ఉంటుందండి. డిఫరెంట్ ట్రయల్స్ అనేది చేస్తుంటాము.
హ్మ్.
దాంట్లో ప్రాపర్గా ప్రూవెన్ బెనిఫిట్ ఉంటేనే మేము సజెస్ట్ చేస్తాం అనమాట.
హ్మ్.
So I don't know whether alternate మెడిసిన్కి అవి ఉంటే ఓకే, నాకు తెలిసైతే అవి ఉండవు. అంటే చాలామంది వస్తారనమాట, ఇది తీసుకుంటూ మేము అది కూడా తీసుకోవచ్చా అంటాం. బట్ ఒక్కోసారి ఏంటంటే ఇంటరాక్ట్ అవ్వచ్చు అనమాట. That's why we tell them not to take those medicine.
హ్మ్.
ఒకవేళ ఏమన్నా తీసుకుంటున్నా కూడా మాకు చెప్పండి అని మేము సజెస్ట్ చేస్తాం పేషెంట్స్కి.
ఓకే. అయితే ఎక్కువగా మనకి బయట దొరికే ఫుడ్స్ ఉంటాయి కదా! కలర్డ్ ఫుడ్స్ కానీ, లేదు అంటే కెమికల్ బేస్డ్ ఫుడ్స్ వల్ల cancer వచ్చే ఛాన్సెస్ ఎంత వరకు ఉంటాయి?
డెఫినెట్గా సర్టన్ కెమికల్స్ అయితే ప్రూవెన్ అండి, cancer వచ్చే రిస్క్ ఎక్కువ ఉంటుందని.
హ్మ్. హ్మ్.
That's why మేము అందరు చెప్పేదంటే మీరు ఎంత తక్కువగా బయట ఫుడ్ తీసుకుంటే మీకు అంత మంచిది.
హ్మ్. హ్మ్.
Preferably you should take home made food. మన ఇంట్లో ఏం చేసుకుంటామో మన ట్రెడిషనల్ ఫుడ్, ట్రెడిషనల్ ఏది ఉంటాయో అయ్యే తీసుకోవడం మంచిదని మేము సజెస్ట్ చేస్తాం.
ఓకే. హ్మ్.
ఓకే. మనకి ఫుడ్స్‌లో తీసుకున్నట్లయితే ఎలాంటి ఫుడ్స్ మీరు సజెస్ట్ చేస్తారు cancer పేషెంట్స్‌కి?
cancer పేషెంట్స్‌కా అండి? బేసికల్‌గా ఎవరైతే ఈ cancer treatment మీద ఉంటారో, వాళ్ళు ఏ డైట్ అయితే తీసుకుంటారో అది ఈజీలీ డైజెస్టబుల్ అవ్వాలండి. ఎందుకంటే మనం ఇచ్చే ట్రీట్మెంట్ వల్ల వాళ్ళ డైజెషన్ అనేది కొంచెం తగ్గడం అనేది జరుగుద్దనమాట. అండ్ మేము ఏం అవాయిడ్ చేయమంటామంటే ఎక్కువగా ఆయిలీ ఫుడ్ గానీ, ఫ్రైడ్ ఫుడ్స్ గానీ, మసాలాలు ఉండేటివి గానీ, కారం గానీ ఇట్లాంటియన్నీ అవాయిడ్ చేయమని చెప్తామనమాట. ఇంకోటేంటంటే కీమోథెరపీ మీద ఎవరైతే ఉంటారో వాళ్ళని మరీ రా వెజిటబుల్స్ కానీ అయి తీసుకోవద్దని సజెస్ట్ చేస్తాం. ఒకవేళ తీసుకునే పనైతే బాయిల్ చేసి తీసుకోండి. ఎందుకంటే ఆబ్వియస్లీ వాళ్ళ ఇమ్యూనిటీ కొంచెం తక్కువ ఉంటది కదా! రా ఫుడ్స్ అది తీసుకోవడం వల్ల ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఒకవేళ బాయిల్ చేసి అట్లా తీసుకోమని చెప్తామన్నమాట. At the same time plenty of boiled vegetables కానీ అది ఏదైతే ఈజీగా డైజెస్ట్ అవుతాయో, ప్లస్ వాళ్ళకి ఇష్టం ఉండేది తీసుకోమంటాం. బట్ ఈజీలీ డైజెస్ట్ అయ్యేటి తీసుకోండి అని చెప్తామండి.
రేడియేషన్ టైంలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఇవ్వటం వల్ల cancer ఇంకా పెరుగుతుంది అంటారు, నిజమేనా?
యాక్చువల్‌గా ఎనీ యాంటీ ఆక్సిడెంట్ అండి cancer ని తగ్గడానికి లేదంటే ప్రివెంట్ చేయడానికి ఉపయోగపడతాయండి. ఎందుకంటే ROS reactive oxygen species అన్నీ ఉంటాయన్నమాట. వాటిల్ని డిస్ట్రాయ్ చేయడానికి ఈ యాంటీ ఆక్సిడెంట్స్ అనేటివి ఉపయోగపడతాయి అన్నమాట. అట్లాంటివి ఏం లేదండి. These are all supportive treatment అనమాట. ఒక పేషెంట్ ఎవరైతే cancer treatment మీద ఉంటారో ఆబ్వియస్లీ వాళ్ళకి అపటైట్ తక్కువ ఉంటుంది. డైట్ నార్మల్ పీపుల్ లాగా వాళ్ళు తీసుకోలేరు. డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి మేము ఏం సజెస్ట్ చేస్తామంటే కొద్ది సపోర్టివ్ ట్రీట్మెంట్ ఇస్తాం అనమాట. మల్టీవిటమిన్స్ కానీ, ఐరన్ కానీ, హిమోగ్లోబిన్ తగ్గకుండా అట్లా వాళ్ళ సపోర్టివ్ ట్రీట్మెంట్ అనేది మేము ఇవ్వడం జరుగుతుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.